హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. బాగుండారా? Praise lord. ప్రార్థన చేసుకొని లైవ్ ప్రారంభం చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. ఏసయ్య, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరం బట్టి దర్శించు, దర్శించు, దర్శించు తండ్రి. దేవా ఏసై, కూటమంతలను తోడైండు తండ్రి. ఏసై, కూటాన్ని మేము ప్రారంభం చేసుకుంటున్నాం. తన్ను తోడైండు తండ్రి. యేసయ్య, పాటల్లో, దేవ ఆరాధనలో, ప్రార్థనలో నువ్వు తోడైండి. వాక్యము ద్వారా కూడా మాట్లాడు, దర్శించి దేవ మాతో సూటిగా తేటగా మాట్లాడు. దేవా యేసయ్య, నువ్వు తోడైండు. ప్రతి వాళ్ళకి, లైవ్ చూస్తున్న ప్రతి వాళ్ళకి స్వస్థత, రక్షణ, సమాధాన పరిచి యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి ప్రారంభం చేసుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త మోక్తిదాత, సృష్టికర్త మోక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే.
అవునయ్యా. అవునయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ స్థలంలో నీ అభిషేకం రిలీజ్ చేస్తా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. స్తోత్రం, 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 స్తోత్రం. కొన్ని నిమిషాలు స్తుతులు చెల్లించండి లైవ్ చూస్తున్న బిడ్డలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అయా గాన ప్రతి గానాలతోనైనా ప్రభా పరిశుద్ధుడు పరిశుద్ధుడని నైనా తండ్రి నీవు దేవదూతల చేత కొనియాడబడుచున్న యేసురాజా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అయా ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రభా, అయా ఈ లైవ్ కార్యక్రమం ఎంతమంది అయితే పాల్గొంటున్నారో, ఎంతమంది బిడ్డలైతే చూస్తున్నారో వారిని యేసు నామంలో దీవించండి ప్రభా. నాయన ప్రతి బిడ్డకి స్వస్థత కలుగును గాక తండ్రి యేసు నామంలో. ఎవరు క్యాన్సర్ జబ్బుతో ఉన్నారు, ఎవరునైనా ప్రభా యేసయ్య అనేక రకమైన జబ్బులతో, జ్వరాలని ప్రభా, అనేక రకమైన నైనా ప్రభా వ్యాధుల చేత బాధపడుతున్నారో, పీడించబడుతున్నారో తండ్రి, వారికి పరిపూర్ణమైన ఆరోగ్యము స్వస్థత కలుగును గాక తండ్రి ఏ కుటుంబంలో సమాధానం లేదో యేసునామమున సమాధానం కలుగును గాక.
కార్యం జరుగునుగాక. ఆమేన్.
ప్రతి ఇంటి వారికి స్వస్థత సమాధానం కలుగును గాక తండ్రి.
ఆమేన్.
రక్షణ పొందకనైనా విచ్చలవిడిగానైనా ఎంతమంది లోకానుసారంగా బ్రతుకుతున్నారో వారి బ్రతుకులను నీ సన్నిధిలోకి వచ్చి మార్చుకున్నటకు సహాయం చేయండి ప్రభా. అయా నీ వాక్యానుసారమైన జీవితాలు దయచేయండి ప్రతి ఒక్కరికి నైనా ప్రభా. లోకంలో నుండి ప్రత్యేకమైన నైనా ప్రభా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. అందరిని బట్టి జ్ఞాపకం చేసుకో నైనా ప్రభా, నువ్వు సహాయం చేయి. లైవ్ చూసే బిడ్డలను కూడా దీవించమని యేసునామములో ప్రార్థన చేసి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
వాక్యం మాట్లాడుకుందాం.
హల్లెలూయా. గమనించండి ప్రేమన దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యాల గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. హల్లెలూయా. ప్రేమైన సహోదరి సహోదరుడా, కొర్నేలి అని ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఎక్కడ? ఇటలీ పటాలం అనబడిన పటాలములో ఆయా ప్రాంతాల్లో ఉన్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి తన ఇంటి వారందరి పట్ల కూడా ఎంతో ప్రేమ కలిగి, ఎంతో వినయ మనస్సు కలిగి, భక్తి కలిగి, భయము కలిగి నడుచుకుంటూ దేవుని ఎదుట కూడా భయము భక్తి కలిగి నడుచుకుంటూ ప్రజలకు ధర్మము చేస్తూ అతను ఎలాగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన వింటున్నాడంట దేవుడు. ఈరోజు మరి అలాంటి భక్తి కలిగిన ప్రార్థన మనం యథార్థంగా చేస్తున్నామా దేవుని ఎదుట? సహోదరుడా సహోదరి, నువ్వు యథార్థంగా చేస్తున్నావా? చేసినట్లయితే తప్పకుండా ఈరోజు కొర్నేలి ప్రార్థన విన్న దేవుడు ఈరోజు నీకు కూడా నీ ఇంటిలో కూడా రాబోతున్నాడు. ఆయన ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు యేసునామంలో. ఈరోజు నీ కార్యాలు ఏవైతే వెనకబడిపోయినాయో, ఏవైతే పని జరగట్లేదో, నువ్వు అనుకున్నవన్నీ అవి అన్నీ కూడా నువ్వు నెరవేరట్లేదంటే నువ్వు దేవునికి దూరంగా, బహుశా దేవునికి దూరంగా ఉంటున్నావు. నువ్వు ఇంకా లోకంలోనే లోకాన్ని అపవాదిని వెంబడిస్తున్నావు. ప్రార్థన చేసే జీవితం తక్కువైపోయింది. నువ్వు ప్రార్థన పరులాలుగా నువ్వు ఉంటే దేవుడు తప్పకుండా దేవుడు కూడా నెరవేరుస్తూ ఉంటాడు. కొర్నేలి అనే భక్తిపరుడు ప్రార్థన ఎలాగైతే దేవుడు విన్నాడు, ఈరోజు కొర్నేలుకున్న దేవుడు నీకు ఉన్నాడు, నాకు ఉన్నాడు, మనందరికీ ఉన్నాడు. చాలామంది ప్రార్థనా జీవితాలు లేక పతనం చేసుకుంటున్నారు, వారి జీవితాలు పాడు చేసుకుంటారు, నాశనము చేసుకుంటున్నారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన విశ్వాసమే మన వెంట వచ్చిద్ది. మనం ఎంత కూడబెట్టుకుంటాం, ఎంత సంపాదిస్తామో, మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను ఇంత అందంగా ఉండాలి అని కోరుకుంటాం. ఈరోజు మనము ఎలాగ దిగంబరిగా వచ్చాము, దిగంబరిగానే ప్రభు యొద్దకు చేరుతాము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనమందరం కూడా కొర్నేలు వలె యథార్థంగా, పరిశుద్ధంగా, భక్తి కలిగి మనము ప్రార్థన చేసుకొని దేవుని ఎదుట యథార్థంగా నడవాలని దేవుడి వాక్యము ద్వారాగా మనతో మాట్లాడాడు.
గమనించండి, క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, కొర్నేలి దేవుడందు భయము భక్తి కలిగి నడిచాడు. నిజమే, ఈరోజు నీ జీవితాల్లో కొర్నేలిలాగా భక్తి కలిగి భయము కలిగి మనం నడిస్తే దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుడు దీవిస్తాడు. మనం భక్తి చేస్తున్నప్పుడు కొందరు విమర్శించే వాళ్ళు కొందరు ఉంటారు. నిజమండి, విమర్శించే వాళ్ళు కొందరు ఉంటారు. మనం ఇందాక మేము నిన్న లైవ్ ఇస్తా మాట్లాడాం. లైవ్ ఇస్తుంటే షేర్ చేయండి, లైక్ చేయండి అని చెప్పి అని పెట్టాం. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడితే అని పెట్టాం. వాడికి అది తప్పు అయింది అడుగుంది, వాడు ఏదో తప్పుగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మీరు డబ్బుల కోసం ఇలా చేస్తున్నారు. ఈ లైవ్లో చూసేవాళ్ళు ఎవరైనా కావచ్చు, అసమంటి పనికిమాలిన వాళ్ళకి నేను మాట్లాడేది ఏంటంటే, డబ్బు కోసం మేము సేవ చేయట్లా, నీతి కోసం మేము సేవ చేస్తున్నాం. ఎందుకంటే నేను డబ్బు సంపాదితమైతే సేవలో లక్షలు సంపాదించేవాడిని. కానీ యేసు ప్రభులాగా తిరిగి ప్రతి గ్రామాలకు తిరిగి ప్రతి వాళ్ళ దగ్గర పోయి సువార్త వాక్యాన్ని ప్రకటించి వాళ్ళ కొరకు ప్రార్థనలు చేస్తూ మేము దేవుడి సేవ ఇప్పుడు కూడా చేస్తున్నాం. తెలుసా, సురేష్ పాస్టర్ గారు అంటే ఈ చీమకుర్తి వేరే కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, ఏ వేరే పోయినా ఇది జనం చెప్పుకుంటారు, డబ్బు కోసం చేస్తున్నామో లేకపోతే నీతి కోసం చేస్తున్నామో. ఒకటి చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే కానీ చెప్పాల్సి వస్తుంది. డబ్బు కోసం కాదండి సేవ మేము చేస్తుంది, ఆత్మల రక్షణ కోసం. ఎందుకంటే దేవుడు బతికించాడు కాబట్టి. భక్తి చేసే సేవ చేసేటప్పుడు అనేకమైన ఎదురవుతుంటాయి. పరిచారకులు చాలామంది ఉంటారు. ఈ రోజుల్లో వాక్యము స్పష్టంగా చెప్పే పాస్టర్లు ఎవరైతే ఉంటారో ఆ పాస్టర్ని దూషించే వాళ్ళు, తిట్టేవాళ్ళు కూడా కొందరు ఉంటారు. నిజంగా వ్యభిచారం గురించి చెప్పాడు అనుకో, తాగుడు గురించి చెప్పారు అనుకో, వీళ్ళు వాళ్ళందరూ తిట్టుకునే వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు వాక్యం ప్రకటిస్తుంటే ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లో కూడా ఇదిగో ఇలాగ చదువుతున్నావు, ఇలాగ ఉంటున్నావు, ఇలాగ తీర్పు ఉంటుంది అని కూడా మాట్లాడుతున్నాడు. తీర్పు అన్నది దేవుడు చేయాలి, మనుషులు కాదు. మత్తయి సువార్తలో ఒక మాట అన్నాడు, 6వ అధ్యాయంలో మనం చూద్దాం. 6వ అధ్యాయంలో తీర్పు తీసే మనుషుడా, మత్తయి సువార్త 5, 6లోనో 7లోనో ఉంటుంది చూడు. తీర్పు చేసే మనుషుడు అని ఉంటుంది. ఎందుకంటే తీర్పు చేయటానికి దేవుడు తీర్పు చేయాలి, మనుషులు కాదు.
మీరు తీర్పు తీర్చకుడి.
ఎన్నో అధ్యాయం ఎన్నో వచనం.
మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి వచనం. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును.
అదిగో ఏమంటున్నాడు, మీరు తీర్పు తీర్చకడి. ఏ పాస్టర్ గారు ఒక పాస్టర్ గారు ఇంకొక పాస్టర్ గారు అంటానికి తీర్పు చేయటానికి లేదు. కొంతమంది పనికిమాలినోళ్ళు ఏం అర్థం కాక పనికిమాలి మెసేజ్లు తెలుసా. కొత్తగా ఇప్పుడు మేము సేవలోకి వచ్చి దాదాపు 2009 కాడ నుంచి వచ్చాం. 17 సంవత్సరాలు అవుతుంది సేవలోకి వచ్చి. 20 మంది సేవకులను అభిషేకించడం జరిగింది, సంఘాలు కట్టడం జరిగింది. అక్కడక్కడ సంఘాలు కట్టాం. ప్రతి ఊర్లోని మేము సువార్త చేయింది లేదు, ప్రతి చోట సువార్తకి వెళ్తున్నాం. హైదరాబాద్ వెళ్ళాం, బెంగళూరు వెళ్ళాం, ప్రతి ఊరు ప్రతి ప్రాంతానికి వెళ్తున్నాము. చుట్టుపక్కల కూడా సువార్త చేస్తున్నాం. ఎందుకంటే సువార్త చేయకపోతే నాకు క్షమ అన్నాడు పౌలు గారు. వాక్యం ప్రకటిస్తున్నాము, స్వస్థత ప్రార్థన చేస్తున్నాము. అక్కడికి వెళ్ళి ఈ సమస్తాన్ని విడిచిపెట్టుకొని దేవుడు సేవ చేస్తున్నామండి. సమస్తం విడిచిపెట్టుకొని కొంతమంది తల్లిదండ్రులు ఉన్న కాడ మందిరాలు వేస్తారు తెలుసా. తల్లిదండ్రులు ఉన్న కాడ ఒక పుట్టిన ఉండ ఊరిలో మందిరాలు కట్టి నేను గొప్ప సేవ చేస్తున్నాను అంటారు. కొంతమంది చుట్టాల కాడ మందిరాలు వేస్తాడు, అంటే చుట్టాల కాడ మందిరాలు కట్టి నేను గొప్ప సేవ అంటారు. కొంతమంది వాళ్ళు చేసుకున్న భార్య ఊర్లో, అంటే అత్తగారు ఊర్లో మామగారు ఊర్లో అక్కడ సంఘాలు వేస్తారు, అంటే మేము గొప్ప అనుకుంటారు. అంటే సేవలో ఒకళ్ళు దేవుడు వాళ్ళకి తలంపులు అట్టిచ్చారేమో, ఒకళ్ళు విమర్శించట్లేదు. కానీ మేము అబ్రహాములాగా వచ్చాం సేవకి. మేము ఉండ ప్రాంతం మాకు ఏ వాళ్ళు తెలియదు, మాకు అసలు ఈ ఊరంటేనే తెలియదు, ఈ నేల అంటేనే తెలియదు, ఈ ప్రాంతం అంటేనే తెలియదు. మేము ఉన్న ఊరికి మా ఊరికి ఈ ఊరికి దాదాపు 68 కిలోమీటర్లు ఉంది. ఇంత మట్టికి మా ఊరు కూడా నేను సరిగ్గా వెళ్ళారు గల. ఎప్పుడు కూడా ఆ ఊరు ఇటు వచ్చినాక 4 రోజులు ఉంటామో, 10 రోజులు ఉంటామో, లేకపోతే 2 రోజులు ఉంటామో అని అసలు ఉండేరగల మా ఊర్లో. నేను ఇక్కడికే వచ్చాము, ఇక్కడే దేవుడి సేవ చేస్తున్నాము. సేవలోని 24 గంటలు నేను, నా భార్య, మా పాప మేము సేవలోనే బతుకుతున్నాం. కానీ దేనికోసంగా? దేవుడి కోసం బతుకుతున్నాం. ఎందుకంటే మేము చనిపోయి బతికాం. నా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను గొప్పగా చేస్తున్నానని కాదు, కానీ కొందరు విమర్శించారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. కొందరు విమర్శించారు. ఎందుకంటే సంఘము మా నాన్న పాస్టర్ కాదు, మా తాత పాస్టర్ కాదు, మా ముత్తాత పాస్టర్ కాదు. దేవుడు నన్ను పిలుచుకున్నాడు. మరణ పడక మీద నుంచి రోడ్డు నోటంట రక్తం పడుతుంటే స్వస్థపరిచి నన్ను పిలుచుకున్నాడు. నేను కష్టపడి సేవలోని దేవుడి మీద ఆనుకున్నాను కాబట్టి దేవుడు నా సంఘాలు ఇచ్చి దేవుడు నన్ను నడిపిస్తున్నాడు సేవకి. నిజమండి. మమ్మల్ని ఈరోజు కూడా నా బ్యాంక్ అకౌంట్లో కనీసము 50 రూపాయలు ఉండవు ఒక్కోసారి. ఇప్పుడు ఈరోజు నాకు 50 రూపాయలు కూడా నా బ్యాంక్ అకౌంట్లో లేవు. నేను డబ్బులు సంపాదించలా, కానీ ఆత్మలు సంపాదించా. డబ్బులు సంపాదించలా, ఆస్తులు సంపాదించలా, కానీ యేసుక్రీస్తు కొరకు బతుకుతున్నాం మేము. మా భార్య మేము, మా ఫ్యామిలీ యేసుక్రీస్తు కొరకు బతుకుతున్నాం. పేరు కోసం మేము సేవ చేయట్లేదు, లేకపోతే మాకేదో లాభం వచ్చిందని మేము సేవ చేయట్లేదు. కానీ మమ్మల్ని దేవుడు, నా భార్యకి మరణకరమైన జబ్బు వచ్చింది, నా భార్య కూడా బతికింది. చూడండి, బాల్యం జబ్బు వచ్చి నేను నోటంట రక్తం పడి ఐడి హాస్పిటల్లో నా పేరు కూడా ఉంటుంది. నోటంట రక్తం పడి దేవుడు నన్ను స్వస్థపరిచి నన్ను ఇప్పుడు నిలబెట్టుకున్నాడు 17 సంవత్సరాలు. చూడండి, మా భార్య నేను బతికి 17 సంవత్సరాలు మమ్మల్ని బతికించి సేవలోకి నడిపిస్తున్నాడంటే యేసుక్రీస్తు కొరకే బతుకుతున్నాం. నీతిగానే సేవ చేస్తున్నాం. మేము వస్తే 10 ఏళ్ళు ఇస్తా, 10 ఏళ్ళు ఇవ్వండి, మేము వస్తాం 20 ఏళ్ళు ఇవ్వండి, మేము వస్తాం 40 ఏళ్ళు ఇవ్వండి, మేము వస్తాం అనని ఎప్పుడు ఏనాడు కూడా ఏది అడగల. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోయి ప్రార్థన చేసాం, వాక్యం చెప్పాం, వాళ్ళు పెట్టిందే తిన్నాం, ఇచ్చిందే తీసుకున్నాం. గుడిసెల్లో ఉండామా, చెట్లు కింద ఉన్నామా, వాళ్ళు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో ఇప్పుడు కూడా మేము ఉంటున్నామండి. దేవుడు మాకు మందిరాన్ని ఇచ్చాడు, కారు ఇచ్చాడు, మాకు ఇల్లుని ఇచ్చాడని మేము గర్వంగా మేము ఉన్నాం. అందరితో సమాధానం కలిగి సమానం కలిగి మేము జీవిస్తున్నాం. ఎందుకో తెలుసా? బతుకుట క్రీస్తు కొరకే, మరణమైన క్రీస్తు కొరకే. కొందరు నాకు దేవుడు ఆత్మందులేనని ఆ అయ్యగారు పాస్టర్ గారిని కలవటానికి ఏదో ఒకరు పర్మిషన్ కావాలి, కానీ నన్ను పాస్టర్ని కలవటానికి ఎవరు పర్మిషన్ లేదు. ఎందుకో తెలుసా? మేము డైరెక్ట్గా వాళ్ళతోటి మాట్లాడతాం, డైరెక్ట్గా వాళ్ళతోటి ప్రార్థన చేస్తాం, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం, వాళ్ళు రమ్మంటే వెళ్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఎందుకు అంటే దేవుడిచ్చిన మాకు హక్కు అది. సేవ సర్వలోకాన్ని పోయి సువార్త ప్రకటించండి, నమ్మినవాడు రక్షింపబడి, నమ్మనివాడు శిక్షింపబడి అన్నాడు. నమ్మని వాడు అంటే మేము సువార్త ప్రకటించడం మాకు హక్కు అది.
దేవుడు వాక్యాన్ని ప్రకటించడం మాకు హక్కు, దేవుడు సువార్త చేయటం మాకు హక్కు. మమ్మల్ని బతికించుతుంది యేసుక్రీస్తు కొరకే. డబ్బులం కాదు కాదు, మీ ఆస్తి కాదు, కానీ వచ్చింది సేవలోకి. నేను డబ్బు సంపాదించదలుచుకుంటే సేవ కూడా అవసరం లేదు. కష్టపడి ఏ పని చేయగలుగుతాం, కష్టపడి వ్యాపారం చేయగలుగుతాం, ఆటో తోలగలుగుతాం, కారు తోలగలుగుతాం, చూడండి ఏ పనైనా చేయగలుగుతాం. కానీ ఏ పని కూడా అన్నీ కూడా, లేకపోతే పొలమైన వేసుకుంటాం, లేకపోతే ఏ పనులు అన్ని పనులు చేయగలుగుతాం, అన్నీ నేర్చుకుని వదిలిపెట్టా. ఎందుకో తెలుసు, రేపు ఏ పని పనికి వచ్చిందని ఆ చిన్న పిల్లోడు కాడ నుంచి నేర్చుకున్న అన్ని పనులు. కానీ దేవుడు అన్నాడు, ఆ పని విడిచిపెట్టి మనుషులు బట్టి జాలర చేస్తారమ్మన్నాడు. అందుకే మొత్తం అన్నీ విడిచిపెట్టి దేవుడి సేవకు వచ్చాం. ఎలీషా ప్రవక్త ఎలాగొచ్చాడో సేవకి, అరకని వ్యవసాయం వదిలిపెట్టి మేము కూడా అలాగనే మొత్తాన్ని వదిలిపెట్టి దేవుడి సేవకు వచ్చిన వాళ్ళు మేము తెలుసా. ప్రతి వాళ్ళు కొంతమంది పనికిమాల వాళ్ళు ఏమిటి ఏమి అర్థం కాక రేపు తీర్పు చేస్తాడులే, దమ్ముంటే సేవ మాలా చేసి చేయండి. ఎవడో కట్టిన మందిరాల్లోకో లేకపోతే ఎవరు చుట్టాల మందిరాల్లోకో వాళ్ళ మందిరాల్లో కాదు. దేవుడి పిలుపు నీకు ఉంటే, దేవుడు సేవ చేసే స్థితి నీకుంటే పోయి డైరెక్టర్గా పోయి నువ్వు సేవ చేయి. కట్టుకున్న బట్టలతోటి చిన్నపిల్ల మా పాప ఆ సంవత్సరం పాపను వేసుకొని మేము వచ్చి దేవుని సేవకు వచ్చామండి. ఎందుకో తెలుసా? దేవుడి కోసం బతికాం, దేవుడి కోసం జీవించాం, దేవుడి కోసం మేము నిలబడుతున్నాం. సావైనా బతుకైనా కానీ యేసు కొరకే బతుకుతాము, యేసులోనే మేము మరణిస్తాము. బతుకుతుంది మా ప్రాణాలు యేసు కొరకే. మరణం బతుకుట కీస్తే మరణమైన క్రీస్తు కొరకే మేము బతుకుతాం. కానీ మాకు ఏది కూడా అవసరం లేదు. మాకు ఏది కూడా ధనాలు, ఆస్తులు, పేర్లు మాకు అవసరం లేదు. కాకపోతే మా యూట్యూబ్లో, ఫేస్బుక్లో కొంతమంది మా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మేము వాక్యాన్ని ప్రకటిస్తున్నాము. కానీ చూడండి, యూట్యూబ్లో డబ్బు వచ్చిందనో ఫేస్బుక్లో డబ్బులు వస్తాయనో మాకు ఎంత మటుకు ఒక రూపాయి కూడా రాలా. మేము వాటి కోసం మేము ప్రకటించట్లా. దేవుడు సర్వలోక సువార్త ప్రకటించమన్నాడు. యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా కొంతమంది చూస్తారని మేము ప్రకటించుతున్నాము. కానీ పేరు కోసమో గొప్పతనం కోసమో కాదు. కానీ ప్రతి వాళ్ళు కూడా ఎవరైనా కామెంట్లు పెట్టే ప్రతి వాళ్ళు కూడా చెప్పేది, తీర్పు తీసేది ఎవరు? దేవుడు.
దేవుడు
నీ సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అన్నాడు.
నరహంతకుడు.
తెలుసా? అబద్ధ సాక్ష్యాలు పలకటం, దూషించటం ఇవన్నీ కూడా చేసే ప్రతి వ్యక్తికి రేపు తీర్పు అక్కడ ఉంటుంది.
ఏమి కాదు, దేవుడు తీర్పు చేస్తాడు. అదేనండి, మెసేజ్లు పెట్టడం, వాట్సాప్లు చేయటం, ఇవన్నీ పనికిమాలి పెడతారని పెట్టబాకుండానే చెబుతున్నా. పెట్టినా బాధ ఏం లేదు తెలుసా. మరి నువ్వు పనికిమాలోడివి, లేకపోతే నువ్వు దెయ్యాలు పోదా, నువ్వు నీలో ఎలుగుదోతుంది, నువ్వు మంచోడు కాదన్నా ఓకే. ఎందుకో తెలుసా? నువ్వనే ప్రతి మాటకి దేవుడు నన్ను వెన్నుకుంటాడు.
ఆమేన్.
దేవుడు రాజ్యంలో నేను ఉండగలుగుతా తెలుసా. దేవుడు అన్నాడు, నా నిమిత్తమై అంటే తోడేళ్ళ మధ్యకి గొర్రె పిల్లలను పంపినట్టు మిమ్మల్ని పంపుతున్నాను. తోడేళ్ళ మధ్యకి అందరి చేత ద్వేషించబడతారు, అందరి చేత దూషించబడతారు. దూషించబడ్డా, శ్రమపడ్డాం. చిన్న సేవలోకి వచ్చిన కాడి నుంచి ఏకేకిన మేము ఒక డెవలప్గా రాలా, కింద నుంచి దేవుడు పైకి తీసుకొచ్చాడు. ఆ కింద నుంచి కూడా కష్టాల్లోనూ, బాధల్లోనూ, శ్రమల్లోనూ, అనేకమైన వాళ్ళు నిందల్లోను, దూషణలోను, అన్నిటిలో నుంచి వచ్చిన వాళ్ళు తెలుసా. ఒక కొండ ఎలాగైతే ఉందో గాలివాన వచ్చిన కదలకుండా, అలాంటి ఎన్ని గాలివానలు వచ్చినా తుఫానులు వచ్చినా మేము కదలకుండా దేవుడిలోనే ఉండాం. దేవుడి సేవ కొరకే బతుకుతున్నాం, దేవుడి కొరకే బతుకుతున్నాం. అది మాకుండా దేవుడిచ్చిన, మాకు దేవుడిచ్చిందండి. చాలామంది జీవితాల్లో రకరకాల మనుషులు ఉండారు. మీరు ఎన్ని చేసుకున్నా ఎన్ని పెట్టినా మాకు భయం లేదు. దేవుడి కోసం బతుకుతాం, సేవ కోసం, సేవ ఆత్మలు రక్షించుకోవటం. దాదాపు ఇప్పుడు నేను 300 మందికి బాప్టిజం తీసానండి. సువార్త ఇంకా కొన్ని వేల మందికి పంచి, కొన్ని లక్షల మందికి సువార్త ప్రకటించాం. చూడండి, సువార్త ప్రకటించాం. కానీ ఎంతమంది బాప్టిజం తీసినా, ఎంతమంది సువార్త ప్రకటించినా కానీ ఇప్పుడు కొచ్చేలేక ఏమి లేదు. తిప్పి తిప్పి ఇద్దరు కూడా ఉండరు. ఏదో చర్చిలో పరిచర్య చేసేవాడు కూడా క్వశ్చన్లు వేయటం తెలుసా. తీర్పు చేస్తారని, అవి చేస్తారని, ఇవి చేస్తారని, ఇవన్నీ కూడా కొన్ని నువ్వు కాదు తీర్పు చేయాల్సిన దేవుడు తెలుసా. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వీడియో చూస్తే చూడండి, లేకపోతే లేదు. లైక్ కొడతాము అంటే లైక్ కొట్టమనే చెప్పాము. మీరు లైకులు కొట్టినా కొట్టపోయినా నాకు అవసరం లేదు తెలుసా. నేను చెప్పే వాక్యము చెబుతానే ఉంటాం. అర్థమైందా? అదండి, గమనించుకొని మీరందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటాం, బాగా నడవాలని కోరుకుంటాం, బాగా జీవించాలని కోరుకుంటాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, కృపగల మా యేసయ్య, పరిశుద్ధాత్మ దేవ, ఇంతవరకునైనా వాక్యము ద్వారాగానైనా ప్రభా నా తండ్రి మా మధ్యలో మీరుండి మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం అయ్యా తండ్రి ప్రభా. నీవు లేని జీవితాలు మాకు శూన్యమే ప్రభా నా తండ్రి. నిజమేనయ్యా, సేవకులకినైనా ఎన్ని ఆటుపోటులు, ఎన్నో నిందలు, అవమానాలు ప్రభా. చాలామందినైనా డబ్బు కోసం సేవ చేస్తున్నారని నాయన సేవకుల్ని బాధ పెట్టేవారు ఉన్నారు తండ్రి, దూషించేవారు ఉన్నారు ప్రభా, హేళన చేసేవారు ఉన్నారు ప్రభా, కామెంట్స్ నైనా ప్రభా బ్యాడ్గా పెట్టేవారు ఉన్నారు తండ్రి ప్రభా. ఆ బిడ్డలను నైనా మార్చు నాయనా నా తండ్రి. ఆయా ప్రభా నైనా సేవ అంటే నైనా ప్రభా ఏదో నైనా చులకనగా తీసి పాడవేస్తున్నారు ప్రభా. సేవ అంటే చావు లాంటిదని నైనా ప్రభా, సేవకులంటే నైనా ప్రభా దేవునితో సమానమని ప్రభా ఎంచుకునే వారిని అలాంటి జ్ఞానవంతులుగా నైనా ప్రభా నువ్వు సహాయము చేయండి, మార్చండి నాయన తండ్రి. మూర్ఖుల్ని మార్చునైనా తండ్రి, వ్యతిరేకంగా ఉండే వాళ్ళు మార్చునైనా తండ్రి. అయా ఈ లైవ్ చూసిన బిడ్డలను కూడా దీవించునైనా సహాయము చేయనైనా తండ్రి ప్రభా. వారి కుటుంబాలకు నైనా ప్రభా అయా మంచి ఆరోగ్యము దయచేయి, రక్షణ దయచేయి, సమాధానము దయచేయండి ప్రభా. అయా మీకు స్తోత్రములు అయ్యా. ప్రయాణాల్లో వెళ్తున్నారు, పనుల్లో వెళ్తున్నారు, జాబ్లో వెళ్తున్నారు, అన్ని విషయాల్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. నీ కాపుదల దయచేయండి ప్రభా. మరణాపాయముల స్థితి నుండి నైనా ప్రతి ఒక్కరిని విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా భారతదేశాన్ని రక్షించునైనా తండ్రి, నశించిపోతున్న వారిని సన్నిధికి నడిపించునైనా తండ్రి. అయా ప్రభా యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ ఛానల్ చూసి నైనా ప్రభా ఎంతమంది అయితే నైనా వీక్షిస్తున్నారో ప్రభా వారిని కృపతో నింపండి, నీ ఆత్మతో నింపండి. మీరు దర్శించి నేను మీరు ప్రేమించి నైనా నా తండ్రి ప్రభా వారికి మెండైన ఆశీర్వాదాలు అనుగ్రహించి సహాయం చేయమని, ఇంకా నైనా మారు మనసు పొందిన వాళ్ళంటే పొందుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ ఈ లైవ్ చూస్తున్న ప్రతి వాళ్ళకి సదాకాలము తోడే నడిపించబడును గాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాది శక్తులను యేసునామం బట్టి బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మనకి మన కుటుంబాల సమాధానం కలుగును గాక.
ఆమేన్.
మనందరూ యేసునామమున ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మీకు వందనాలు.
అందరికీ వందనాలు.